కుటుంబాలకు వదిలేసి ఇవాళ ఇవాళ కాలంలో గత ప్రభుత్వం హామీ ఇచ్చింది కమిటీ వేస్తున్నాం ముగ్గురు తోటి ఈ కమిటీ పరిశీలిస్తుంది పరిశీలించిన తర్వాతనే రెగ్యులర్ చేస్తామని చెప్పారు గవర్నమెంట్ వాళ్ళు కానీ ఇప్పటి వరకు ఆ కమిటీ రాలేదు కమిటీ పరిశీలించలేదు కమిటీ చర్చ చేయలేదు వాళ్ళకు పర్మినెంట్ చేయలేదు రాత పరీక్షలు తీసుకొస్తా ఈ సర్కార్ కి చెప్పదలుస్తున్నారు రాత పరీక్షలు రద్దు చేసుకోకుంటే మరో పోరాటాన్ని ఉధృతం చేస్తాం సిఐటి ఆధ్వర్యంలో ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ సర్కార్ అర్థం చేసుకొని ఏమని రెగ్యులర్ చేయాలి రాత పరీక్షలను రద్దు చేయాలి కరోనా మహమ్మారిలో కుటుంబాలకు వదిలేసుకొని పిల్లలకు వదిలేసుకొని ఈ సర్కార్కు ఈ ప్రభుత్వాలకు ప్రజలకు సేవలు అందిస్తే మంచి గుర్తిప్పిస్తున్నారు నలభై సంవత్సరాలు పట్టాలు మొత్తం పుచ్చుకోబోయినాయి అయ్యా ఇవాళ కాకుండా రేపైనా రెగ్యులర్ అవుతాం మా పిల్లలకు బతుకు తెరువు ఉంటుంది పర్మినెంట్ అవుతాం పిఎఫ్ వస్తుంది కనీసం డబ్బులు వస్తాయి అనే ఆలోచనతో ఎదురు చూసుకుంటూ ఇవాళ ప్రభుత్వానికి ప్రజలకు చాకరీ చేస్తా ఉన్నారు కనీసం ప్రభుత్వం అర్థం చేసుకొని పర్మనెంట్ లేఖలు చేయకుంటే ఈ పోరాటం మరో పోరాటంగా ఉధృతం చేస్తామని సిఐటిగా హెచ్చరిస్తా ఉంది